కురిచేడులో తెలుగుదేశం పార్టీలోని రెండు వర్గాల పోరు కురిచేడు టౌన్లో నడిరోడ్డుపైకి చేరింది. మొన్న ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు, నేడు లోకేష్ జయంతి కార్యక్రమాలకు ఎవరికి వారే యమునా తీరు అన్నట్లు ఎవరికి వారే పార్టీ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. nara lokesh పుట్టినరోజు సందర్భంగా రెండు చోట్ల రెండు వర్గాలు రెండు కేక్ కటింగ్ ప్రోగ్రాములు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు వారి బలాబలాలు చూపిస్తున్నారు. ఆ రెండు చోట్ల జరిగే కార్యక్రమాలకు ఎటు వెళ్లాలో అర్థం కాని పరిస్థితిలో కురిచేడు టీడీపీ శ్రేణులు ఉన్నట్లు సమాచారం. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్లు ఉంది ఇక్కడ పరిస్థితి. ఇటు వెళ్తే వాళ్లకు కోపం, అటు వెళ్తే వీళ్లకు కోపం అన్నట్లుగా టీడీపీ శ్రేణులు మల్లగుల్లాలు పడుతున్నారు. జిల్లా నాయకులు సైతం కురిచేడు టీడీపీ వర్గ పోరుకు ఇప్పట్లో పరిష్కారం చూపేటట్లు లేరు. ఇన్ఛార్జి లేని పార్టీలో వర్గ పోరు ఏంటో అని వైసీపీ శ్రేణులు కాస్త కామెడీగా మాట్లాడుకుంటున్నారు.
గ్రూప్ అయింది.
సంతోషం ఏమనుకోకు.
మామయ్య వలిసేపు గారు పెట్టు.
అబ్బా, ఈ ధైర్యం చూడయ్యా.
అందరి ముందే అన్న అడిగింది.
ఓకే.